హలో అందరికీ, welcome back to our channel Shivathmika Bathini vlogs. ఇది అయితే మూడవ శుక్రవారం నేను అమ్మవారికి వ్రతం చేసుకున్నా. ఇది నా రెండవ వరలక్ష్మి వ్రతము. ఫస్ట్ టైము ఇక్కడే చేసుకున్నా, సెకండ్ టైం కూడా ఇక్కడే అయింది. ఇప్పుడే అందరు వెళ్ళిపోయారు, వాయనం ఇచ్చేసిన. మన తెలుగు వాళ్ళతో పాటు మా బ్లాక్లో ఉన్న అందరిని అయితే పిలిచిన. వీడియో ఎట్లుందనేది అయితే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే మూడవ శుక్రవారము. నేను varalakshmi vratam చేసుకున్నా. నేను లేసరికి లేట్ అయింది. లేట్ అంటే మరీ అంత లేట్ కాదు, సిక్స్ అయింది. నేను ఫోర్కి అలారం పెట్టుకున్నా. మెల్లగా మెల్లగా నాకు మేలుకు వచ్చేసరికి అయితే సిక్స్ అయిపోయింది. ఎందుకంటే నిన్న ఈవినింగ్ నేను శశక ఇద్దరం కలిసి మార్కెట్ కని వెళ్ళినాము. జస్ట్ మాకు బయట ఒక టూ త్రీ కిలోమీటర్స్లో ఒక మార్కెట్ ఉంటుంది గడి, అక్కడికి వెళ్దాం అనేసి అయితే అనుకున్నాము. కానీ తీరా చూసేసరికి మేము పెద్ద మార్కెట్కి వెళ్ళాల్సి వచ్చింది. గోల్డ్ మార్కెట్ అని చాలా దూరం ఉంటుంది. ఎందుకంటే జస్ట్ ఫ్లవర్స్ కోసం వెళ్ళాల్సి వచ్చింది. మేము యాక్చువల్గా ఏమనుకున్నామంటే తమలపాకులు, కొబ్బరికాయలు, పువ్వులు వీటి కోసం అని వెళ్దాం అనుకున్నాం. కానీ మేము అనుకుంది ఒకటి, అక్కడ అయింది ఒకటిలాగా అయిపోయింది. జల్దీ రావాల్సిన వాళ్ళం వచ్చేసరికి టెన్ అయింది సామాన్ అంతా తీసుకొని. నేను వెళ్ళకపోతుండే, కానీ మా ఆయన కొంచెం డ్యూటీలో బిజీ బిజీ ఉండేసరికి ఇంకా వెళ్ళక తప్పలేదు అన్నట్టు. వచ్చుడే టెన్ అయింది. ఇంకా టెన్కి వన్ డే ముందు ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, అవన్నీ చేసుకొని కొన్ని బట్టలు ఉంటే వాష్ చేసుకొని నేను పడుకునేసరికి వన్ అయింది. ఫుల్ టైర్డ్ అయిపోయిన వన్ వీక్ నుండి నాకు పూజ అన్నది కూడా గుర్తుకు లేక లేదు, అంత సోయి లేకుండా పడుకుని ఉంటే అందుకే లేట్ అయింది. ఇంకా లేసుడుతోనే ఇల్లులన్నీ క్లీన్ చేసుకున్నా. టూ త్రీ డేస్ ముందే అన్నీ కడిగేసిన అన్నట్టు, రూమ్స్ అయినా అంటే ఇంకా ప్రతి ఒక్క క్లీనింగ్ అయిపోయింది. కానీ మనం పూజ రోజు అట్లా క్లీన్ చేసుకుంటాం కదా, అట్లా క్లీన్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో పూజ చేసుకొని తర్వాత నైవేద్యాలు వండుతాం కాబట్టి గ్యాస్కి పూజ చేసి అయితే ఇంకా నైవేద్యాలు వండడం స్టార్ట్ చేసిన. ఫస్ట్ నైవేద్యాల పని అయిపోయింది అనుకో, తర్వాత కూల్గా పని చేసుకోవచ్చు అనుకున్నా. కానీ నేను లేసుడే లేట్ అయింది కాబట్టి నైవేద్యాలు ఒకసారి పెట్టుకుంటూ వేరే ఇంకా పని కూడా చేసుకోవాల్సి వచ్చింది. హెల్ప్ చేయడానికి ఎవరు లేరు, ఒక్కదాన్నే కాబట్టి. ఇంకా పాప అదేందో ఆ రోజు ఫుల్ సతాయించింది. పిల్లలు ఏందో కానీ పండుగ అన్నా ఏదైనా మనం ఈ ఇది ఇంట్లో ఏదైనా ఫెస్టివల్ అవుతుందన్నా కూడా అదే రోజు ఫుల్ సతాయిస్తారు, ఎందుకో మరి అట్లా. ఇంకా నేను ఫాస్టింగ్ ఉండే నా ఓపికను పరీక్షించుకున్నట్టే అయింది ఆ రోజు. నేను నైవేద్యాలు ఏమేమి చేసిన అంటే పులిహోర, దద్దోజనం, పరమాన్నం, సేమియా, ఇంకా శనగల పోపు చేసిన. వడలు చేద్దామని అనుకున్నా, కానీ నాతో నాకైతే రాదు చేయడము, కానీ ట్రై చేద్దాం అనుకున్నా. ఇంకా లేసుడే లేట్ అయింది, హడావిడిలా ఇంకా పెట్టుకొని తలకాయ నొప్పి ఎందుకు అనేసి ఇంకా వాటి జోలికి వెళ్ళలేదు. నేను ఫస్ట్ టైం కూడా చేయలేదు, ఇంకా ఇప్పుడు కూడా చేద్దాం అనుకున్నా కానీ అది సెట్ కాలేదు.
మా ఆయన మార్నింగ్ డ్యూటీ వెళ్ళేటప్పుడు తమలపాకులు, అరటి ఆకులు, ఇంకా కొన్ని కొన్ని పువ్వులు ఇక్కడ మామూలుగా పార్క్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి కొన్ని కొన్ని పర్మిషన్ అడిగి తీసుకొచ్చిండు అన్నట్టు. రెక్క చామంతి అంటారు కదా, అలాంటి పూలు తీసుకొచ్చిండు. తను వెళ్ళిపోవడంతోనే ఇంకా నేను వర్క్ స్టార్ట్ చేసుకున్నా కాబట్టి అటు నైవేద్యాలు వండుకుంటూ ఇటు పనులు అయితే చేస్తున్నా. అప్పటికే ట్వెల్వ్ అయింది అనుకుంటా. ఇంకా పాపకి ఫుడ్ టైం అయింది కాబట్టి పాప కూడా ఫుడ్ ప్రిపరేషన్లో ఉండే. ఎందుకంటే తనకి కడుపు నింపినామనుకో మనల్ని ప్రశాంతంగా పని చేసుకొని ఇస్తుంది అనేసి అయితే ఫుడ్ ఒక సైడ్ అయితే ప్రిపరేషన్ అవుతుంది. ఇంతలోనే శశకు వచ్చి పసుబొట్టుకు రమ్మనంగానే ఇంకా పసుబొట్టు తీసుకోవడానికి అయితే వెళ్ళిన. అక్కడ నుండి రావడంతోనే మళ్ళీ ఇంకా నా వర్క్ అయితే కంటిన్యూ చేస్తున్నా. ఈ బ్యాక్ డ్రాప్ ఉంది కదా, దీని ఒక పెద్ద స్టోరీ ఉంది. ఏంటంటే ఫస్ట్ నేను వ్రతం చేసుకున్నప్పుడు టెన్ డేస్ ముందే నేను ఆర్డర్ పెట్టుకున్నా మీషోలో. కానీ అది ఏమైందంటే నేను వ్రతం చేసుకున్న రోజు నా వ్రతం అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ డెలివరీ అయింది. పాపకు కూడా డ్రెస్ ఆన్లైన్లో పెట్టిన, కానీ అది తర్వాత నెక్స్ట్ డే డెలివరీ అయింది అన్నట్టు. ఎందుకో అట్లా అవుతుంటుంది ఒక్కోసారి. అందుకే ఈసారి అయితే అమ్మవారి ఫేస్ కూడా నేను మీషోలో ఆర్డర్ పెట్టిన, కానీ జల్దే వచ్చింది. అంటే నా వ్రతం రేపనంగా వచ్చింది అన్నట్టు. ఆడికే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినా, అంటే ఫస్ట్ టైం లాగా కాలేదనేసి. నా వరలక్ష్మి వ్రతము అసలు ఎట్లా స్టార్ట్ అయిందంటే, నాకు చిన్నప్పటి నుండి మామూలుగా పసుబొట్టుకి ఎవరైనా పిలిచినప్పుడు వెళ్ళినప్పుడు కనిపిస్తుండే, అబ్బా నేను కూడా పెద్దగా అయినాక వరలక్ష్మి వ్రతం చేసుకుంటా అని అట్లనే ఉండే మనసులో. పెళ్ళైన స్టార్టింగ్లో అనుకున్నా, కానీ అప్పుడు కాలేదు. ఫస్ట్ టైం చేసుకుందామని మా ఆయన్ని అడిగిన, ఇట్లా చేసుకుందాం వరలక్ష్మి వ్రతము అనేసి. అమ్మవారు ఇంకా నాకు బుద్ధి కలిగించింది అంటారు కదా, అట్లా మా ఆయన కూడా ఓకే అన్నాడు. కానీ ఫస్ట్ టైం చాలా కష్టమైంది, ఎందుకంటే నాకు అసలు ఏం తెలియదు. అదేదో మనసులోకి వచ్చింది ఈసారి పక్కా చేసుకోవాలని. ఇంకా అస్సలు తగ్గేదే లేదన్నట్టు. మమ్మీ వాళ్ళ ఊర్లో పూజారి ఉంటాడు, అంటే ఏదైనా ఆయనకే కాల్ చేసి అడుగుతుంటా అన్నట్టు. కాల్ చేసి అడిగితే సరే ఇట్లా చేయాలి అట్లా చేయాలని ప్రతి ఒక్కరు చెప్పిండు. నేను పూజ సామాన్ షాప్కి వెళ్ళినప్పుడు కూడా కాల్ చేయడము, ఏం తీసుకోవాలి ఎట్లా తీసుకోవాలని ప్రతి ఒక్కరు తెలుసుకొని మరి ఫస్ట్ టైం అట్లా ప్రిపరేషన్లో ఉండే. నెక్స్ట్ మా అక్క, అంటే మా పెద్ద అక్క తోటికోడలు అక్క కూడా వ్రతం చేసుకుంది. ఆ అక్కను కూడా అడిగి అన్నీ తెలుసుకున్నా. అన్నీ తెలుసుకున్న తర్వాతనే గట్టిగా ఫిక్స్ అయినా ఇంకా ఎట్లన్నా చేద్దాం అనేసి ఫస్ట్ టైం అయితే చేసిన. కానీ అప్పుడు కొంచెం భయం భయం ఉండే అన్నట్టు, ఏదైనా మిస్టేక్ అవుతుందా అనేసి. కానీ చాలా బాగా చేసుకున్నా ఫస్ట్ టైం కూడా. నేను లాస్ట్లో పిక్స్ పెడతా చూడండి. ఇంకా సెకండ్ టైం విషయానికి వస్తే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నాకు అన్ని షాప్స్ తెలుసు కాబట్టి ఈసారి ఈజీగా అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ మనకి ఊర్లలో దొరికినంత ఈజీగా సామాన్ దొరకడం చాలా కష్టం. ఎందుకంటే మన పూజా విధానం వేరే ఉంటుంది, నార్త్ సైడ్లో పూజా విధానం వేరే ఉంటుంది కాబట్టి ఏ పూజ సామాన్ దొరకాలన్నా కొంచెం కష్టమే. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏం చెప్తా అంటే పోక చెక్కలు, ఖర్జూర పండ్లు ఉంటాయి కదా, అవి మన సైడు బ్లాక్ కలర్తో బ్లాక్ కలర్లో దొరుకుతాయి పోక చెక్కలు. కానీ ఇక్కడ యాష్ కలర్లో ఉంటాయి, రౌండ్గా కాయల్లాగా ఉంటాయి అన్నట్టు. ఏదో శాస్త్రం ప్రకారం పెట్టాలన్నట్టయితే తీసుకొచ్చి పెట్టిన. ఇంకా నేను ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు ఎండు ఖర్జూరాలు దొరకలే, పచ్చి ఖర్జూరాలు పెట్టి మరీ ఇచ్చిన. కనీసం నా అదృష్టం ఏందో ఎండు ఖర్జూరాలు కూడా దొరికినాయి. ఇట్లా కొన్ని కొన్ని దొరకని అంటూ ఉంటాయి. కానీ ఏం చేసాం మనం, ఒకసారి చేసుకోవాలి పూజ అనుకున్నప్పుడు ఎట్లయినా కానీ చేయాలి కదా. ఇంకోటి పువ్వుల సంగతి చెప్పిన కదా, బంతి పూల కానీ పోతే టూ ఎయిటీ రూపీస్కి ఒక మూర బంతి పూలు అమ్మవారికి పెట్టాలని రెండు మూరలు తీసుకొచ్చిన, హండ్రెడ్ రూపీస్ కుల్లా పూలు తీసుకొచ్చిన. ఫస్ట్ మనం మంచిగా రెడీ అయిన తర్వాతనే అమ్మవారిని రెడీ చేయాలన్నట్టు వరలక్ష్మి వ్రతం రోజు. అట్లే ఇంకా మంచిగా రెడీ కావాలంటే నాతో కాలే, ఎందుకంటే పనులు చేయాలి కాబట్టి ఏదో అట్లా అయితే రెడీ అయినా. రెడీ అయితే ఇంకా మళ్ళీ పూజ దగ్గరనైతే కూర్చున్నా. ఇప్పుడైతే నేను కలశంకి పసుపు కుంకుమ బొట్లు పెడుతున్నా అన్నట్టు. శశక్కనైతే రమ్మని పిలిచిన కొంచెం హెల్ప్ చేయడానికి. ఫస్ట్ టైము నేను ఫాస్టింగ్ ఉన్నప్పుడు అసలు వాటర్ కూడా తాగలేదు. అప్పుడు చాలా లేట్ అయిపోయింది. అంటే నా పూజ అయిపోయేసరికి త్రీ థర్టీ అయింది. కాకపోతే ఇక్కడ అందరూ వచ్చి వాళ్ళకి వాయనం ఇచ్చేసరికి, అంటే నైట్ పిలిచిన నైన్ థర్టీయా టెన్ థర్టీ అయిపోయింది. ఇంక అప్పుడు ఫాస్టింగ్ వదిలి తినేసరికి ఆ టైం అయ్యేసరికి చాలా డీహైడ్రేట్ అయిపోయింది బాడీ మొత్తం, చాలా ఇబ్బంది అయిపోయింది నెక్స్ట్ డే. అందుకే ఇప్పుడు అట్లా కాకూడదు అనేసి మార్నింగ్ నుండి వాటర్ తాగుకుంటూనే ఉన్నా అన్నట్టు. హెల్త్ కూడా చూసుకోవాలి కదా ఫాస్టింగ్తో పాటు అని. మళ్ళీ నేను ఈసారి ఏమనుకున్నా అంటే మధ్యాహ్నం అట్లా పూజ చేసుకోవద్దు, సీదా ఈవినింగ్ పెట్టుకోవాలి. సిక్స్ థర్టీకి అట్లా స్టార్ట్ చేస్తే ఎయిట్ థర్టీ కల్లా అయిపోతుంది, తర్వాత వాయినాలు ఇచ్చుకోవచ్చు అని అనుకున్న. నేను ఎట్లయితే అనుకున్నానో అట్లనే అయింది అన్నట్టు. ఎందుకంటే అంత హడావిడి హడావిడి చేసుకొని ఆగమాగం చేసుకునే బదులు ప్రశాంతంగా చేసుకుందాం అనుకున్నా, అట్లనే అయింది. ఇక్కడ శశక్క కూడా వచ్చింది నాకు హెల్ప్ చేయడానికి. పాపం తను కూడా మార్నింగ్ నుండి ఫాస్టింగ్ ఉండి వ్రతం చేసుకొని ఉంది, అయినా పిలవంగానే వచ్చింది. కొన్ని కొన్ని మర్చిపోతుంటాం కదా, ఒక్కొక్క ఒకరన్నా ఉండాలి పక్కన గుర్తు చేయడానికి. శశక్క రావడంతోనే మా ఆయన కూడా వచ్చిండు. పాపం మా ఆయనకు కూడా కొంచెం ఫ్రీ టైం వదిలేరు అన్నట్టు అట్లా పూజ అని చెప్పేసరికి.
మా ఆయన వచ్చుడితోనే మా అన్న వదిన వాళ్ళు కూడా వచ్చిర్రు అన్నట్టు. వాళ్ళందరూ వచ్చేసరికి నాకు ఎందుకో చాలా హ్యాపీగా అనిపించింది. అసలు వరలక్ష్మి వ్రత కథ ఎలా స్టార్ట్ అయిందంటే, ఒకరోజు శివయ్య కైలాస పర్వతంలో తన సింహాసనం పైన కూర్చొని ఉన్నప్పుడు పార్వతమ్మ వెళ్ళి ఇలా అడుగుతుందంట, స్వామి, స్త్రీలకి ఈ లోకంలో సర్వ సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంపదలు కలిగించే వ్రతం ఏదైనా ఉందో చెప్పండి అని. అప్పుడు శివయ్య పార్వతమ్మకు ఇలా చెప్తాడంట, varalakshmi vratam, అది కూడా శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకి ముందు వచ్చే శుక్రవారం రోజున చేసుకున్నట్టయితే స్త్రీలకి అష్టైశ్వర్యాలు, సుఖ సంపదలు కలుగుతాయని. అప్పుడు పార్వతమ్మ అంటుందంట, స్వామి, ఈ వ్రతం ఎలా చేసుకోవాలి, అసలు ఏ దేవికి చేసుకోవాలి, ఇంతకుముందు ఎవరన్నా చేసుకురా అని అడుగుతుందంట. అప్పుడు శివయ్య పార్వతమ్మని చూసి, ఓ కార్తాయిని, నేను వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తా విను అని అంటాడంట. పూర్వము మగధ దేశములో కుండలము అనే ఒక పట్టణములో అన్నీ బంగారంతో చేసిన ఇల్లులే ఉండేటి అంట. అందులో ఒక బ్రాహ్మణ స్త్రీ చారుమతి అనే ఒక స్త్రీ ఉందంట. ఆమెకి పతియే ప్రత్యక్ష దైవము. అంటే పొద్దున్నే లేచి స్నానాలు చేసుకొని పతికి పువ్వులతో పూజ చేసుకునేదంట. అంటే ఒక దైవంగా కొలుసుకునేనంట. తర్వాత అత్తమామలకి కావాల్సిన పనులన్నీ చేసి పెట్టుకుంటూ చాలా ఓర్పుతో నేర్పుతో ఉండేదంట. చుట్టుపక్కల వాళ్ళందరితో కూడా చాలా బాగా ప్రేమతో మాట్లాడేదంట. గయ్యాలిది అస్సలే కాకుండానంట. ఇలాంటి ఒక పతివ్రతను చూసి శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి అనుగ్రహం కలిగి ఒకరోజు ఆ చారుమతి అనే స్త్రీ పడుకున్నప్పుడు ఆమె కలలోకి ఆ మహాలక్ష్మి అమ్మవారు వస్తుందంట. కలలోకి వచ్చిన అమ్మవారు ఇలా అంటుందంట చారుమతితో, నీ నడవడిక చూసి, నీ ఓర్పు నేర్పు చూసి, నీ భక్తికి నేను అనుగ్రహితురాలైనను, అందుకే వచ్చిండు అని చెప్తుందంట. వచ్చిన అమ్మవారు శ్రావణ మాసము శుక్లపక్ష పూర్ణిమకి ముందు వచ్చే శుక్రవారం రోజున నాకు వ్రతం చేసుకుంటే మీకు అష్టైశ్వర్యాలు సుఖ సంపదలు కలిగిస్తానని చెప్తుందంట. అప్పుడు నిద్రలో ఉన్న చారుమతి అమ్మవారికి నమస్కారం చేస్తూ మేల్కొచ్చి చూసేసరికి ఎవ్వరూ ఉండరంట పక్కన. ఎంబడే వెళ్ళి తన భర్తకి అత్తమామలకి చెప్పగానే వాళ్ళు కూడా సరే చేద్దాము అమ్మవారి అనుగ్రహం ప్రకారం అనేసి అంటారంట. తను మనసులో దాచుకోకుండా చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పి శ్రావణ మాసం వచ్చే వరకు వెయిట్ చేసి రెండో శుక్రవారం రాగానే ఇంకా వ్రతం స్టార్ట్ చేస్తుందంట. పొద్దున్నే లేచి పనులన్నీ చేసుకొని అమ్మవారికి అలంకరించుకొని వాళ్ళందరినీ చుట్టుపక్కల స్త్రీలందరినీ పిలిచి అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటుందంట. ఆ పూజ వల్ల తనకి తను పిలిచిన స్త్రీలకి ఈ కథ విన్న వాళ్ళందరికీ కూడా అమ్మవారు అష్టైశ్వర్యాలు సుఖ సంపదలు కలగజేస్తుందంట. ఇలా చేసుకోవడం వల్ల అంటే ఒక స్త్రీకి ఓర్పు నేర్పు, అత్తమామల పట్ల, చేసుకున్న భర్త పట్ల ఉన్న భక్తికి అమ్మవారు అనుగ్రహితురాలు అయింది అనేసి. అంటే ఒకరి చెడు ఎప్పుడు కోరుకోకుండా ఒకరు మంచి కోరుకున్న వాళ్ళకి అమ్మవారు ఎప్పుడు అనుగ్రహిస్తుంది అని శివుడు పార్వతమ్మకి చెప్తాడంట. అప్పటి నుండి కూడా అందరూ స్త్రీలు వరలక్ష్మి వ్రతం చేసుకోవడము స్టార్ట్ చేసిరంట. అంటే ఈ చేసుకోవడం అనేది కూడా ఒక వెయ్యి మంది ఉంటే అందులో ఐదు వందల మందికి మాత్రమే దక్కుతుంది. అంటే అమ్మవారు అనుగ్రహం ఉంటేనే ఈ వరలక్ష్మి వ్రతం అనేది చేసుకుంటారంట. వ్రతం అయిపోవడంతోనే మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకొని తర్వాత మా ఇంటి చిట్టి లక్ష్మమ్మ నా చిట్టి తల్లికి అయితే వాయనం ఇచ్చిన. నేను ఫస్ట్ టైం కూడా అట్లా ఇచ్చిన, ఎందుకంటే నాకు ఇక్కడ అత్తమ్మ అమ్మ దూరం ఊరు కాబట్టి ఫస్ట్ అయితే నా పాపకి ఇచ్చిన. తర్వాత ఒక అమ్మ వచ్చింది అన్నట్టు మరాఠీ వాళ్ళు, వాళ్ళు కూడా రీసెంట్గానే వచ్చిందంట మా బ్లాక్లోకి. నాకు కూడా తెలియదు, వెళ్ళి పిలిచే వరకు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఒక పెద్ద ముత్తైదు అంటారు కదా. పాపకి ఇచ్చిన తర్వాత ఆ అమ్మకి వాయనం ఇచ్చి బ్లెస్సింగ్ తీసుకున్నా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ పాపని ఎందుకు రెడీ చేయలేదని మీరు అనుకుంటుండొచ్చు. నేను పాపని రెడీ చేసిన వీడియోలో ఒక క్లిప్ ఉంటుంది ఆల్రెడీ. తను మధ్యాహ్నం నిద్ర లేకపోవడం వల్ల అంత చీదర చీదర చేసింది, అందుకే వాళ్ళ పప్ప డ్రెస్ అయితే చేంజ్ చేసిండు. ఇక్కడ హైలైట్ ఏంటంటే మనకేమో హిందీ రాదన్నట్టు, వాళ్ళకేమో తెలుగు రాదన్నట్టు, మనమేమో ఇచ్చుకుందనమ్మ వాయనం అంటే వాళ్ళేమో లేలియా వాయనని అంటురు. సరేలే ఏదో ఒకటి అనేది అంటారు కదా. నేనైతే చెప్పేవారికి తెలుగులో చెప్పిన అనేవాళ్ళు అయితే అన్నారు. ఇంకా రాని వాళ్ళు ఏం చేస్తాం పాపం అనేసి ఇంకా లేలియా వాయన్ అనేసి అయితే వాళ్ళు అన్నారు. ఇక్కడ సైడ్ వాళ్ళకి మన పూజలు అంతా కొత్త కొత్తగా అనిపిస్తాయి కదా, దాంట్లో ఇంకా కాళ్ళకు పసుపు పూసుకోవడం అంటే వాళ్ళకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఒక తెలియని ఫీలింగ్ అన్నట్టు. నేను పెడుతుంటే కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు. పాపం పూజ స్టార్టింగ్లో వచ్చిర్రు, లాస్ట్ వరకు చాలా ఓపికగా ఉన్నారు.
ఇక్కడ నాకు మా వదిన, శశక్క ఇంకా వేరే అక్క వాళ్ళు కూడా హెల్ప్ చేసిర్రు అన్నట్టు. ఒక్కదానితోని కాలేకుండే అస్సలే.
అందరు వెళ్ళిపోయిన తర్వాత నా ఫాస్టింగ్ వదిలిన అమ్మవారికి అయితే మొక్కిన ఏదైనా తప్పు చేసి మాత్రం క్షమించు తల్లి అనేసి. ఇదైతే నా వరలక్ష్మి వ్రతం వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎట్లుందనేది అయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you all, thanks for watching my video.